మనము ప్రతిరోజు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందులో ఐదవ అవతారం Vamana Avatharam. అసలు శ్రీ మహావిష్ణువు Vamana Avatharam ఎత్తవలసినటువంటి ఆవశ్యకత ఏమిటి మనం దీనిలో తెలుసుకుందాం. ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు, విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి, ఆయన రాక్షసులకు రాజు. అయితే ఈ బలిచక్రవర్తిని పాతాళానికి అనగదొక్కడానికై శ్రీ మహావిష్ణువు Vamana Avatharam ధరించాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుని సహాయంతో బలిచక్రవర్తి అనేక యజ్ఞాలను చేశాడు. చేసి గొప్ప గొప్ప ఆయుధాలను సంపాదించాడు. ఆ ఆయుధాలను సంపాదించి స్వర్గలోకంపై దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించి ఇంద్ర పదవితో పాటు స్వర్గాన్ని కూడా వశపరుచుకున్నాడు. మరి ఇక్కడ మనం కశ్యప మహాముని గురించి, అతని భార్య అయినటువంటి అతిథి గురించి మాట్లాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి అతిథి కుమారులు సురులు, అంటే దేవతలు. కశ్యప మహాముని భార్య అతిథి, అతిథి కుమారులు సురులు కాబట్టి తన కుమారుడైనటువంటి ఇంద్రుని పదవి పోవడం చూసి ఆమె ఎంతో దుఃఖపడింది. దుఃఖపడి ఆమె తన భర్త అయిన కశ్యప మహాముని ప్రార్థించగా ఆయన ఏం చెప్పాడంటే ఆమెకు, నువ్వు శ్రీ మహావిష్ణువును భక్తితో పూజించు, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పాడు. ఆమె భర్త మాటలు నమ్ముకుని ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ధ్యానించింది, పూజించింది. ఆమె భక్తికి మెచ్చి శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం కాగానే ఆమె ఆ స్వామి యొక్క రూపాన్ని చూసి ఎంతో తన్మయత్వం చెందింది. అశ్రునయనాలతో స్వామినే చూస్తూ అతన్నే వర్ణిస్తూ స్తుతిస్తూ ఉందన్నమాట. స్వామి కూడా దయాకరుణాదృక్కులతో ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఆమె ఏం కోరలేదు, నాకు నా కొడుకుకు పదవి కావాలి అని అడగలేదు, ఏమి కోరలేదు. కానీ అతన్ని ఎంతో తన్మయత్వంతో చూస్తూ ధ్యానిస్తూ ఉంది. అప్పుడు శ్రీహరి ప్రసన్నవదనుడై, అమ్మా నీ కోరిక తీర్చి ఇంద్రునికి ఇంద్ర పదవిని అప్పగిస్తాను, కానీ నాది కూడా ఒక చిన్న కోరిక అంటూ కోరుతున్నాడనమాట. అమ్మా నేను నీ గర్భంలో జన్మిస్తానని చెప్పాడు శ్రీహరి. దానికి ఆమె ఎంతో సంతోషించిందనమాట. సంతోషిస్తూ ఆమె ఇంకా అతిథి గర్భంలో జన్మించడానికి అతడు పూనుకున్నాడు. కశ్యప మహాముని యొక్క తేజస్సులో శ్రీహరి ప్రవేశించి అతిథి గర్భంలో ప్రవేశించాడు శ్రీహరి. ఎప్పుడైతే అతిథి గర్భంలో శ్రీహరి జన్మించాడో అతడు వామనుని రూపంలో, అంటే చిన్నగా పొట్టిగా ఉన్నాడనమాట. పుట్టి పుట్టగానే తల్లిదండ్రులకిద్దరికీ దర్శనమిచ్చాడు. అంతలోనే అతడు మూడు అడుగులంత ఎత్తు పెరిగి బాల ఒటువుగా మారిపోయాడు. దేవతలందరూ అయితే ఒటువు అంటే ఏడు సంవత్సరాలు కాగానే ఒడుగు చేస్తారు. అలా ఒడుగుకు సిద్ధమైపోయాడు బాల వామనుడు. అప్పుడు దేవతలందరూ ఎంతో సంతోషించారు. ఇక్కడ కశ్యప మహాముని అతిథి అతడికి ఒడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవతలందరూ కూడా ఆ ఒడుగుకు కావాల్సినటువంటి గొడుగును, రుద్రాక్షమాలను, కమండలాన్ని, చేతికర్రను అన్నీ తెచ్చి ఇచ్చారు. అలా ఒడుగు జరిగిపోయింది వామనావతారంలో ఉన్నటువంటి శ్రీహరికి. మరి అక్కడ చూస్తే బలిచక్రవర్తి శుక్రాచార్యుని ఆధ్వర్యంలో గొప్ప యజ్ఞం చేస్తూ ఉన్నాడు. వామనుడు అప్పుడు ఏం చేశాడంటే బాల ఒటువుగా యజ్ఞశాలకు ప్రవేశించాడు. ఎంతో తేజోవంతుడై ఉన్నాడు. అక్కడ అందరితో చర్చిస్తూ ఉన్నాడు. అందరితోని వేదాల గురించి అన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అందరు ఎంతో ఆశ్చర్యపోతూ ఉన్నాడు. బాలుడు చూస్తేనేమో చాలా చిన్నగా ఉన్నాడు, ఇంత విజ్ఞానవంతుడు, ఇంత తేజోవంతుడు అని అందరూ అతన్ని పొగుడుతూ ఉండగానే ఆ తేజోవంతుడైనటువంటి వామనమూర్తిని బలిచక్రవర్తి చూశాడు. చూసి తన సింహాసనాన్ని దిగి అతన్ని వామనుని సాదరంగా ఆహ్వానించి ఆసనంపై కూర్చుండబెట్టి అతిథి సత్కారాలు చేసి, ఓ బ్రాహ్మణోత్తమ, నీ రాక నీ రాకతో నా యజ్ఞవాటిక ఎంతో పవిత్రమైపోయింది. నీకు దానమిచ్చిన నా జన్మ ధన్యమవుతుంది. నీకు ఏమి కావాలో కోరుకో, నేను ఇస్తానన్నాడు. బంగారం కావాలనా, మణిమాణిక్యాలు కావాలనా, భవనాలు కావాలనా, నువ్వు ఏది కోరితే అది ఇస్తా అన్నాడు బలిచక్రవర్తి. అందుకు వామనుడు, ఓ రాజా, నీ దానగుణానికి నేను ఎంతో మెచ్చుకున్నా, కానీ నాకు అటువంటి పెద్ద కోరికలు ఏం లేవు. నాకు బంధువులు లేరు, ఎవ్వరు లేరు, ఒంటరి వాడిని. నువ్వు అడగమన్నావు కాబట్టి నేను ఒక చిన్న కోరిక కోరుతా, నాకు మూడు అడుగుల స్థలం చాలు, అదిమ్ము అన్నాడు. వచ్చినవాడు శ్రీహరి అని తెలియదు పాపం బలిచక్రవర్తికి. నువ్వు ఎంతో పెద్ద కోరికలు కోరుతావనుకున్నా ఇప్పుడైనా కోరుకో, కావాలంటే నా మొత్తం రాజ్యం కావాలన్నా ఇస్తా, సర్వ సంపదలు కావాలంటే ఇస్తా, కోరుకో అన్నాడు బలిచక్రవర్తి. అందుకు వామనుడు, నాకు మూడు అడుగుల నేల ఇస్తే చాలు, సంతోషంగా వెడతానన్నాడు వామనుడు. బలిచక్రవర్తి నవ్వుతూ కమండలంలోని నీరు తీసి భూమి మీద చల్లుతూ, నీవు కోరినట్టే మూడు అడుగుల నేలను ఈ క్షణమే నీకు ఇచ్చేస్తున్నానని వాగ్దానం చేశాడు బలిచక్రవర్తి. ఇదంతా గమనిస్తూ ఉన్నాడు ఎవరు? రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు గ్ర గ్రహించాడు వచ్చినవాడు మహావిష్ణువని, కోరిక మోసపూరితమైనదని, కోరికను తీర్చవద్దని వారించాడు. అయినా వినలేదు బలిచక్రవర్తి. ఏది ఏమైనా సరే కోరిక నెరవేరుస్తానన్నాడు బలిచక్రవర్తి. అంతటా వామనుడు ఇంకా తీసుకోమన్నాడు. అంతటా వామనుడు చూస్తుండగానే తన రూపాన్ని పెద్దగా మార్చి విశ్వరూపుడుగా మారి త్రివిక్రముడయ్యాడు శ్రీహరి. ఒక పాదంతో ఆకాశంను, మరొక పాదంతో భూమిని కప్పివేశాడు. అప్పుడు త్రివిక్రముడు బలితో, రాజా, నీవు నాకు మూడు అడుగులు దానమిస్తానన్నావు కదా, నేను రెండు అడుగులతో భూమి ఆకాశాలన్నీ కప్పివేశాను, నా మూడో పాదం పెట్టుటకు చోటు చూపించమని అడిగాడు. అందుకు బలిచక్రవర్తి, జగన్నాథ, నేను ప్రాణం పోయినా ఆడిన మాట తప్పను. నీ మూడవ పాదం నా తల మీద మోపి నా ఆ మూడవ అడుగును స్వీకరించండి దేవా అని చేతులు జోడించాడు. ఆ మాటలకు శ్రీ మహావిష్ణువు కూడా సంతసించి చిరు మందహాసంతో, దానవరాజా, నీ సత్యవ్రతం ముల్లోకాలను ఆశ్చర్యంలో ముంచివేసింది. నీవు నీ సంతతి నా భక్తకోటిలో ఒకరుగా వెలుగొందుదురుగాక. ఈనాటి నుండి నీవు కొంతకాలం పాతాళంలో ఉండి తర్వాత సావర్ణీమన్యంతరంలో ఇంద్రుడివై త్రిలోకాధిపత్యం వహించి తరించెదవుగాక అని దీవించాడు. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు Vamana Avatharam ఎత్తి బలిచక్రవర్తి యొక్క దర్పాన్ని అణిచి అతనిని పాతాళానికి పంపి మరలా దేవతలకు తిరిగి లోకాధిపత్యం కట్టబెట్టాడు. అతిథి దుఃఖాన్ని తీర్చివేశాడనమాట. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు యొక్క Vamana Avatharam పూర్తి అయిపోయింది.